హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను చేసే వీడియో డైట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ఏం చేస్తున్నానంటే ఓట్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా మంది లావ్ అయ్యి బాగా సెవర్ అవుతున్నారు కదా, అందుకని నేను ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇది వచ్చి ఓట్స్ ఫ్రెండ్స్, మేము డీమార్ట్లో తెచ్చుకున్నాము. ఇది ఫ్రెండ్స్ ఓట్స్. ఇది ముందుగా ఇలా పాత్రలో వేసేయాలి. తర్వాత కొద్దిగా వాటర్, అంతే ఫ్రెండ్స్. మనం ఏం వేయకూడదు, ఇలా కాంచాలి అంతే, ఏం వేయకూడదు. ఒక 10 మినిట్స్ ఓట్స్ ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్. ఓట్స్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనకు కావాలంటే కొద్దిగా హనీ వేసుకోవచ్చు, లేకపోతే నేను బెల్లం వేస్తున్నా, అలానే తాగొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్.